మియాపూర్లో ఉద్రిక్తత పరిస్థితి ఏర్పడింది. ప్రభుత్వ భూమిలో గుడిసెలకు ప్రయత్నించారు పేదలు. దాదాపు ఐదు వందల నాలుగు ఎకరాల్లో గుడిసెలు వేశారు. ఘటనా స్థలానికి పెద్ద ఎత్తున పోలీసులు చేరుకున్నారు. ప్రభుత్వ భూముల్లో అక్రమంగా గుడిసెలు వేసి కబ్జాలకు పాల్పడుతున్న వారిని ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించేది లేదన్నారు హెచ్ఎండీఏ అధికారులు. ప్రలోభాలతోనే పేదలు గుడిసెలు వేసుకున్నారన్నారు. గుడిసెలు ఖాళీ చేయకపోతే పీడీ యాక్ట్ కేసులు పెడతామన్నారు పోలీసులు. సామాన్యులను రెచ్చగొట్టి ప్రభుత్వ భూములను కబ్జా చేసే ప్రయత్నం చేస్తున్నారన్నారు పోలీసులు. పేదలు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కదిలేది లేదంటున్నారు. దీంతో మియాపూర్లో ఉద్రిక్తత పరిస్థితులు కంటిన్యూ అవుతున్నాయి. మియాపూర్లో ఉద్రిక్తత పరిస్థితి ఏర్పడింది. ప్రభుత్వ భూమిలో గుడిసెలకు ప్రయత్నించారు పేదలు. దాదాపు ఐదు వందల నాలుగు ఎకరాల్లో గుడిసెలు వేశారు. ఘటనా స్థలానికి పెద్ద ఎత్తున పోలీసులు చేరుకున్నారు. ప్రభుత్వ భూముల్లో అక్రమంగా గుడిసెలు వేసి కబ్జాలకు పాల్పడుతున్న వారిని ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించేది లేదన్నారు హెచ్ఎండీఏ అధికారులు. ప్రలోభాలతోనే పేదలు గుడిసెలు వేసుకున్నారన్నారు. గుడిసెలు ఖాళీ చేయకపోతే పీడీ యాక్ట్ కేసులు పెడతామన్నారు పోలీసులు. సామాన్యులను రెచ్చగొట్టి ప్రభుత్వ భూములను కబ్జా చేసే ప్రయత్నం చేస్తున్నారన్నారు పోలీసులు. పేదలు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కదిలేది లేదంటున్నారు. దీంతో మియాపూర్లో ఉద్రిక్తత పరిస్థితులు కంటిన్యూ అవుతున్నాయి. ఇక మరిన్ని డీటెయిల్స్ మియాపూర్ నుంచి అజయ్ లైవ్లో అందిస్తారు. అజయ్, ఇష్యూ అప్డేట్స్ ఏంటి? మియాపూర్లో ఉద్రిక్తత పరిస్థితి ఏర్పడింది. ప్రభుత్వ భూమిలో గుడిసెలకు వేసేందుకు ప్రయత్నించారు పేదలు. దాదాపు ఐదు వందల నాలుగు ఎకరాల్లో గుడిసెలు వేశారు. ఘటనా స్థలానికి పెద్ద ఎత్తున పోలీసులు చేరుకున్నారు. ప్రభుత్వ భూముల్లో అక్రమంగా గుడిసెలు వేసి కబ్జాలకు పాల్పడుతున్న వారిని ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించేది లేదన్నారు హెచ్ఎండీఏ అధికారులు. ప్రలోభాలతోనే పేదలు గుడిసెలు వేసుకున్నారన్నారు. గుడిసెలు ఖాళీ చేయకపోతే పీడీ యాక్ట్ కేసులు పెడతామన్నారు పోలీసులు.
సంబంధించి దాదాపు నాలుగైదు రోజుల నుండి కూడా మియాపూర్లో ఉన్నటువంటి ల్యాండ్ సంబంధించిన వ్యవహారంలో గొడవ జరుగుతుంది. ప్రస్తుతం మనం ఆ స్పాట్లో ఉన్నాము. దాదాపు ఐదు వందల నాలుగు ఎకరాలకు సంబంధించిన భూమిలో పెద్ద ఎత్తున, అంటే ఇదంతా కూడా హెచ్ఎండిఏకి సంబంధించిన ల్యాండ్గా అధికారులు అయితే చెప్తున్నారు. ఇటు సర్వే నెంబరు వంద నూట ఒకటిలో ఉన్నటువంటి ఈ ల్యాండ్ సంబంధించి మొత్తం కూడా ఐదు వందల నాలుగు ఎకరాల స్థలంలో పెద్ద ఎత్తున కూడా ఇదంతా కూడా ప్రభుత్వానికి సంబంధించిన ల్యాండ్, ఇక్కడ హెచ్ఎండిఏకి సంబంధించిన ల్యాండ్లో ఆక్రమణకు పాల్పడుతున్నారు అనే ఆరోపణలు చాలా బలంగా వినిపిస్తున్నాయి. నాలుగైదు రోజుల నుండి కూడా ఇక్కడ పెద్ద ఎత్తున ఇటు పోలీసులకి ఏదైతే ఇక్కడికి వచ్చిన ప్రజలు, అంటే ఇటు తెలంగాణ రాష్ట్రము ఆ అన్ని జిల్లాలకు సంబంధించిన వాళ్ళందరూ కూడా ఇక్కడ చేరుకోవడం జరిగింది. ప్రస్తుతం మనం ఆ విజువల్స్ లో చూస్తున్నాము. పెద్ద ఎత్తున ఒక ఉద్రిక్తకరమైన పరిస్థితి మియాపూర్లో నెలకొంది. వేల సంఖ్యలో కూడా ఇక్కడ ఎవరైతే ప్రజలు చేరుకున్నారో వారందరినీ కూడా పోలీసులు అయితే ఇక్కడ నుండి చెదరగొట్టే ప్రయత్నం చేస్తున్నారు. నాలుగైదు రోజుల నుండి కూడా ఇక్కడ నుండి కదిలేది లేదు అంటూ మాత్రము ప్రజలు చెప్తున్న పరిస్థితి. అయితే ఈ ల్యాండ్ వ్యవహారంలో గతంలో కూడా, అంటే ఈ నాలుగైదు రోజుల నుండి ఇది కంటిన్యూ అవుతుంది. కానీ ఆ గతంలో కూడా ఇలాంటి సిచ్యువేషన్ ఇక్కడ నెలకొంది. పూర్తిగా ఒక ఉద్రిక్తకరమైన పరిస్థితి. పోలీసులకి ఇటు ఇక్కడికి చేరుకున్న ఆ ల్యాండ్ వద్దకు చేరుకున్న ప్రజలకు మధ్య దాదాపు నాలుగైదు రోజుల నుండి కూడా ఇది మొత్తము ఒక హైటెన్స్ వాతావరణమే ఇక్కడ క్రియేట్ అయిన పరిస్థితి. గతంలో ఇది ప్రభుత్వ భూమి అని తెలియక దాదాపు పదహారు మంది వ్యక్తులు కూడా ఈ ల్యాండ్లో, అంటే ఈ survey number hundred one nought one survey నెంబర్లో ఉన్నటువంటి ఐదు వందల నాలుగు గజాలకి నాలుగు వందల ఐదు వందల నాలుగు ఎకరాలకు సంబంధించిన ల్యాండ్లో గతంలో కూడా పదహారు మంది కొనుగోలు చేశారు. కానీ ఇది ప్రభుత్వ భూమి అని తెలియక కొందరు కొనుగోలు చేసిన పరిస్థితి. సో ఈ కొనుగోలు వ్యవహారానికి సంబంధించి ప్రస్తుతం ఆల్రెడీ ఐదు వందల నాలుగు ఎకరాలకు సంబంధించిన ఈ భూ వివాదము సుప్రీంకోర్టులో కూడా కేసు నడుస్తుంది. ప్రస్తుతం ఇటు హెచ్ఎండిఏ అధికారులు, పోలీస్ అధికారులు అందరూ కూడా సైట్లోనే ఉన్నారు. సో నాలుగైదు రోజుల నుండి కూడా ఇది కంటిన్యూ అవుతుంది కాబట్టి ఇటు హెచ్ఎండిఏకి సంబంధించి కావచ్చు, పోలీస్ అధికారులు చాలా క్లియర్గా ఒకటే చెప్తున్నారు, ఇదంతా కూడా ప్రభుత్వానికి సంబంధించిన ల్యాండ్, ఇక్కడ ఎలాంటి నిర్మాణాలు చేపట్టొద్దు. ఎందుకంటే ఇక్కడ ఆల్రెడీ ఇక్కడికి చేరుకున్న వారు ఇక్కడ కొన్ని గుడిసెలు వేసుకోవడము అలాంటి ప్రయత్నం కూడా చేసిన క్రమంలో కొంతవరకు ఉద్రిక్తత పరిస్థితి నెలకొంది. పోలీసులు చెదరగొట్టారు. ఒక ఒక ఒకనొక దశలో నిన్న ఈవినింగ్ అయితే, అంటే నాలుగైదు రోజుల నుండి ఇక్కడ ఈ పరిస్థితి కంటిన్యూ అవుతున్నప్పటికి కూడా నిన్న ఈవినింగ్ దాదాపు వేల మంది ఎవరైతే ప్రజలు ఇక్కడ చేరుకున్నారో పోలీసుల పైన తిరుగుబడ్డ పరిస్థితి. సో పోలీసులు ప్రస్తుతానికి ఫోర్సును కూడా పెంచుకున్నారు. ఎందుకంటే ఈ ఐదు వందల నాలుగు ఎకరాల ఈ ల్యాండ్స్ సంబంధించి మొత్తము ఆ వేల సంఖ్యలో ప్రజలు చేరుకోవడము, ఇక్కడ ఆ గుడిసెలు వేసుకుంటే ఆ గుడిసెల్ని కూడా అధికారులు, ఎందుకంటే ఇదంతా కూడా హెచ్ఎండిఏకి సంబంధించిన ల్యాండ్ అనేది అధికారులు చాలా క్లియర్గా ఎస్టాబ్లిష్ చేస్తున్నారు. ఈ ఈ ల్యాండ్ సంబంధించిన వ్యవహారం కోర్టులో కూడా కేసు నడుస్తుంది. సుప్రీంకోర్టు దీనికి సంబంధించి గైడ్ లైన్స్ కూడా కొన్ని ఇచ్చింది. సో ఇదంతా కూడా ప్రభుత్వానికి సంబంధించిన ల్యాండ్. గతంలో కొందరు తెలియక ప్రభుత్వ ల్యాండ్ని కూడా అమ్మారు, ఇక్కడ కొన్ని కొనుగోళ్లు కూడా చేశారు. కానీ అవేవి చెల్లవు, కేవలం ఇది ప్రభుత్వానికి సంబంధించిన ల్యాండ్ అని అధికారులు అయితే చాలా స్పష్టంగా చెప్తున్నారు. అయితే ఎవరైతే ఇక్కడికి చేరుకున్నారో వీళ్ళంతా ఇక్కడ గుడిసెలు వేసుకొని ఇక్కడ ఉండే ప్రయత్నం చేస్తున్న క్రమంలో పోలీసులకు సమాచారం అందింది. సో ముందు పోలీసులకు సమాచారం అందించినప్పుడు పోలీసులు ఘటనా స్థలానికి చేరుకొని వీళ్ళందరినీ కూడా ఇక్కడ నుండి వెకేట్ చేయాలి, ఈ ల్యాండ్ మొత్తం కూడా ఖాళీ చేయాలి అని చెప్తే వేల సంఖ్యలో ప్రజలు ఆల్రెడీ వచ్చారు కాబట్టి ఇక్కడ నుండి ఎట్టి పరిస్థితుల్లో కదిలేది లేదు అంటూ మాత్రము ప్రజలు చెప్తున్నారు. సో ఇటు పోలీసులకి ఎవరైతే ఇక్కడ ఆ ల్యాండ్లోకి వచ్చిన పబ్లిక్ ఉన్నారో ఒక తీవ్రమైన ఒక హైటెన్స్ వాతావరణమే ఇంకా మియాపూర్లో అయితే కంటిన్యూ అవుతుంది. సో ప్రస్తుతానికి పోలీసులు ఒకటే అప్పీల్ చేస్తున్నారు, అధికార యంత్రాంగం చెప్తుంది కాబట్టి ఇదంతా కూడా ప్రభుత్వానికి సంబంధించిన భూమి కాబట్టి ఇక్కడ నుండి వెళ్ళాలని చెప్తున్నప్పటికి కూడా ఖచ్చితంగా ఇక్కడ కొందరు కొనుగోలు చేశారు, దాని తర్వాత కొందరు ఇక్కడ రావడం జరిగింది. చిన్నపిల్లల్ని వెంట పెట్టుకొని దాదాపు మూడు నాలుగు రోజుల నుండి కూడా ఇక్కడనే అటు పోలీసులకు సంబంధించి కావచ్చు, ఆ పోలీసులు వెళ్ళగొట్టడము, వీళ్ళు ఇక్కడ నుండి కొంత దూరం వెళ్ళడం, మళ్ళీ ల్యాండ్లోకి రావడం, మొత్తం కూడా పోలీసులు ఒకానొక దశలో అటు పోలీసులకి ఎవరైతే ప్రజలు ఇక్కడికి వచ్చారో ఇద్దరి మధ్య స్వల్ప తోపులాట కావచ్చు, లేకపోతే అలాంటి పరిస్థితులు కూడా నెలకొన్నాయి. మనం విజువల్స్ లో చూడొచ్చు, మనం ఎక్కడ చూసినా కూడా వేల సంఖ్యలో కూడా ప్రజలందరూ కూడా ఈ ఆ సర్వే నెంబర్ వంద నూట ఒకటిలో ఉన్నటువంటి ఐదు వందల నాలుగు ఎకరాల భూమిలో మొత్తం కూడా గుడిసెలు వేసుకోవడము, ప్రతి చెట్టు కింద గుడిసె వేసుకోవడం, చెట్టుకు ఒక ఫ్యామిలీ ఉన్న సిట్యువేషన్ ప్రస్తుతం ఇక్కడ నెలకొంది. సో ఈ వేల సంఖ్యలో ప్రజలు రావడము, ఈ వందల ఎకరాల భూమికి సంబంధించిన వివాదం మాత్రం ప్రస్తుతం నగరంలో ఒక హాట్ టాపిక్ గా మారింది. సో పెద్ద ఎత్తున కూడా ఇటు పోలీసులకి ఎవరైతే ప్రజలు ఇక్కడికైతే వచ్చారో వాళ్ళకి మధ్య కొంతవరకు ఒక హైటెన్స్ వాతావరణం క్రియేట్ అవుతుంది. సో ల్యాండ్ సంబంధించిన వ్యవహారము ఇప్పుడే కొలిక్కొచ్చే అవకాశం అయితే కనిపించట్లేదు. ఎందుకంటే ఇటు హెచ్ఎండిఏకి సంబంధించిన ల్యాండ్ అని అధికారులు పూర్తి స్థాయిలో చెప్తున్న పరిస్థితి, పోలీసులకి ఎవరైతే స్థానిక ప్రజలు ఉన్నారో వాళ్ళకి ఆ పూర్తి స్థాయిలో వాగ్వాదం జరుగుతుంది. చెప్పండి, అసలు ఈ భూ వివాదానికి సంబంధించి మీరు ఇక్కడ కొనుగోలు చేశారా, ఏంటి ఈ భూ వివాదానికి సంబంధించి?
కొనుగోలు లేదు సార్, మేము పేదోళ్ళము పేదోళ్ళం బతికిన పదిహేను సంవత్సరాలు అయింది, కిరాయి కట్టలేకపోతున్నాము. నెలకు ఎనిమిది వేల కన్నా పది పది పదిహేను సంవత్సరాలు ఇంటికి కట్టండి. మేము కూలినాలు చేసుకునేటోళ్ళం. మాకు ఇల్లు లేదు, భూమి లేదు, జాగా లేదు, ప్లస్ ప్లాట్ లేదు, ఏమీ లేదు సార్.
ప్రతి ఒక్కటి పెరిగింది, మేము ఎలా ప్రతి ఒక్కటి పెరిగింది, మేము ఎలా బతకాలి మరి?
ప్రతి ఒక్కటి ఏం లేదు సార్ మాకు.
ఆ? ఎలా బతకాలో చెప్పండి. మేము చేసుకున్న కూలి ఎంత, మేము కష్టం చేసేది ఎంత, రూమ్ రెంట్ ఎంత కట్టుకుంటాము, మేము తిండి ఎంత తింటాము, మేము బతికేది ఎంత, ఏం చేయాలో చెప్పండి సార్.
ఇది మొత్తానికి ప్రజలైతే కొంతవరకు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. సో ఈ భూ వివాదానికి సంబంధించి మాత్రం ఇదైతే ఒక ఉద్రిక్తకరమైన పరిస్థితులు మియాపూర్ ప్రాంతంలో నెలకొన్నాయి. సో ప్రస్తుతం పోలీసులు కూడా ఏదైతే ఈ ఐదు వందల నాలుగు ఎకరాల భూమికి సంబంధించి ప్రస్తుతం పోలీసులు కూడా సైట్లోనే ఉన్నారు. పెద్ద సంఖ్యలో వేల సంఖ్యలో ప్రజలు కూడా చేరుకున్నారు కాబట్టి అధికారులు మాత్రం ఇది ప్రభుత్వ భూమి, ఇక్కడ నుండి అందరు కూడా వెకేట్ చేయాలి అనే ఒక రిక్వెస్ట్ మాత్రం చేస్తున్నారు. సో ఒక హైటెన్స్ వాతావరణం, ఒక ఉద్రిక్తకరమైన పరిస్థితి మియాపూర్ భూ వివాదానికి సంబంధించిన సైట్లో మాత్రం ఇంకా కంటిన్యూ అవుతుంది.